కార్యక్రమానికి వచ్చినటువంటి సిపిఐ పార్టీ దుర్గి మండల కార్యదర్శి శివయ్య గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అయితే మేము ఈ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా, వైసీపీ వచ్చినా, టీడీపీ వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా ఎంతమంది రైతులు అల్లాడిపోతున్నా కానీ వాళ్ళ గోస అసలు ఎవరు పట్టించుకోవట్లా. వాళ్ళకు వచ్చినప్పుడల్లా ఏదో ఒక 10,000 5,000 పంట నోరెత్తిన నోరు నొక్కడానికి ఒక 50,000 ఇస్తే వాడు ఆగిపోతుండు. ఆపోజిషన్లో పట్టకొస్తుంది ఈ దేశాన్ని. ఆ ఇల్లు ముగ్గురు కలిసి ఒకేసారి మేము చేస్తామన్నట్టుగా వీళ్ళు కూడా దారికి వచ్చారు. కాబట్టి ఈ ఒక్కసారి చూద్దామన్న ఆశతోటి జనం అందరూ కలిసి వేసారు ఓట్లు. దాన్ని బట్టి ఒకసారి వీళ్ళు కింద చేయగలిగితే ప్రతి ఒక్క దానికి ఉపయోగపడ్డట్టుగా ఉంటుందని రైతులందరూ ఆశపడి ఎంతోమంది వేసిన వాళ్ళు ఆగం కాకుండా రైతులు పంటలు ఆగమయ్యి గుల్లైపోయి ఏడుతున్నారు. దానికి తోడు కనుక ఇదన్నా కొద్దిగా సహాయపడితే చాలా వరకు కొంతకాలానికి బాగుపడుద్ది అని తెలిసిన వరకు చేయగలిగాము.
పల్నాడు ప్రాంతంలో ఏ పార్టీలు వచ్చినా కూడా వాళ్ళ ఓటు బ్యాంకుగా వరికపూడిశెల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ వరికపూడిశెల అనేటువంటిది మొట్టమొదట నామధేయం ఏమిటంటే దొమ్మర్లగుంది. ఆ ప్రాంతం నుండి అప్పటి నుండి కూడా పేపర్ల ప్రకటనతో దీన్ని సరిపెడుతూ ఉన్నారు. ఏ రాజకీయ నాయకులు వచ్చినా, ఏ రాజకీయ ప్రభుత్వాలు వచ్చినా కూడా. మేము ఇక్కడ ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంఛ అయినటువంటి వరికపూడి శెలని ఈ కూటమి ప్రభుత్వమైనా కానీ నిర్లక్ష్యం చేయకుండా మరి నిర్మాణం చేస్తే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మీకు జేజేలు కొడతారు. గత ప్రభుత్వంలో మేము చేసాం, చెప్పాం, అయిపోయింది అనుకునేటువంటి విధానాల్ని ప్రజల్లో నింపారు. మరి నేటి ప్రభుత్వం కూడా అదే దారిన పోవాలని చూస్తే మిమ్మల్ని కూడా ఇంటికి పంపిస్తాం. ప్రజలు ఏమి తిక్కవాళ్ళు కాదు, వాళ్ళు తెలియని వాళ్ళు కాదు. వాళ్ళ ఆలోచనలన్నీ కూడా వాళ్ళ యొక్క వాళ్ళ రాజకీయాల కోసమో వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసమో మాట్లాడటంలే. ఇక్కడ ఈ ప్రాంత ప్రజల యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఏదేమైనా ఎప్పటి నుండో ఉన్నటువంటి ఈ వరికపూడిశెల ప్రాజెక్టు విషయాన్ని రేపు రాబోయే అసెంబ్లీలో మీరు దాని నిర్మాణానికి బడ్జెట్లు కనుక కేటాయించకపోతే రాబోయే పరిణామాలకి మీరే జవాబుదారీ అవుతారని చెప్పి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి వరికపూడిశెల సాధన సమితి వారికి నా యొక్క విప్లవవందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.